Hi friends, welcome to Sri bal channel. ఈరోజైతే నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. శ్రావణ మాసం కదా అనేసి నేను ఈరోజు క్షీరాన్నం చేయాలనుకున్నాను. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పాలు ఈరోజు చాలా తెచ్చుకున్నాను. 2 లీటర్స్ మిల్క్ తెచ్చుకున్నాను. ఇవన్నీ పాలు ఎక్కువైపోతున్నాయి, ఏం చేద్దామని ఆలోచన చేశాను. దేవుడికి ఏదైనా నైవేద్యం చేయాలనుకునేసి నేను ఈరోజు ఇక క్షీరాన్నం చేయాలనుకున్నాను. అట్లయితే పాలు ఎక్కువగా పడతాయి కదా. ఇక అనుకున్న తడువుగా ఎమ్మట నేను కట్టెల పొయ్యిని వెలిగించుకున్నాను. కట్టెల పొయ్యి వెలిగించేసుకొని ఇక మట్టి పాత్రను పెట్టుకున్నాను. ఎందుకంటే క్షీరాన్నం ఈరోజు నేను సాంప్రదాయబద్ధంగా కట్టెల పొయ్యి మీద వండి నైవేద్యం పెట్టాలి మా కృష్ణుడికి అనుకున్నాను. సో అందుకే నేను కట్టెల పొయ్యి స్టార్ట్ చేసి నేను మట్టి పాత్ర పెట్టుకొని ఆ మట్టి పాత్ర ఫస్ట్ ముందుగా నేను బొట్లు పెట్టుకున్నాను. ఇక ముందు నేను ముందే పాలు కాగబెట్టి పెట్టుకున్నాను. మధ్యాహ్నమే కాగబెట్టుకున్న తర్వాత నేను ఒక హాఫ్ లీటర్ కంటే ఎక్కువ, ముప్పావు లీటర్ కంటే తక్కువ కొంచెం పాలు పోసేసాను. బాగా మరగపెట్టి పెట్టుకున్న పాలండి ఇవి. ఇక పాలు కాసింత వేడి అయిన తర్వాతకి ముందుగానే 2 గంటల ముందే నేను మన రేషన్ బియ్యం ఉంటాయి కదండి, అవి ఒక 3-4 స్పూన్లు నానబెట్టి పెట్టుకున్నానండి. 4 నుంచి 4-5 స్పూన్లు నానబెట్టానండి నేను. ఆ 5 స్పూన్ల రైసు అందులో వేసేసానండి. ఇక కాసేపు పాలు గోరెచ్చ అయిన తర్వాత నేను ఆ యొక్క నానబెట్టుకున్నటువంటి ఆ బియ్యాన్ని కొన్ని సాధనాలు కూడా నానబెట్టుకున్నాను, అవి కూడా పాలల్లోనే వేసేసుకున్నాను. ఇక పాలల్లో వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం అది ఉడికేంత వరకు నేను పొయ్యి మీద అలానే పెట్టేశానండి. మొత్తం ఇంకా నీళ్లు మాత్రము నేను నీళ్లు పోసే అవసరం ఉండదు, ఇక పాలల్లోనే మొత్తం ఉడికించుకోవాలి. అందుకే దీని పేరు క్షీరాన్నం అంటారు కదండి. ఇక ఈ పై ఉడుకుతున్న సమయంలో నేను వేలకులను కూడా దంచి పెట్టుకున్నాను, పొడి తయారు చేసుకున్నా. అయితే మొత్తం చక్కెర కాకుండా చక్కెర సగం బెల్లంతో కూడా కొంచెం వేసేసుకున్నాను అండి. నేను మొత్తం చక్కెర వాడలేదు. అయితే పాలల్లో వేసేటప్పుడు ఉడకబెట్టేటప్పుడు ఫస్టే బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయని చెప్పేసి నేను మొత్తం ఉడికిన తర్వాత పొయ్యిలో ఉన్నటువంటి కర్రలు తీసేసి చివరగా బెల్లం వేసుకున్నాను అండి. ఎందుకంటే ఆ వేడికే కరిగిపోతుంది, లేదంటే మనం బెల్లం వేసి పాలల్లో వేడి చేసినట్లయితే అది కరిగిపోతుందండి. ఇలా కాకుండా మీరైతేనేమో బెల్లాన్ని కరిగించుకొని ఆ వాటర్ పోసినా పర్లేదు, ఇంకా అది కూడా చివరికే పోయాలండి, పాలతో ఉడకబెడతాం కాబట్టి మనం. ఇక ఫైనల్గా నేను యాలక పొడి కూడా చల్లుకున్నాను. కట్టెల పొయ్యి మీద క్షీరాన్నము మంచిగా రెడీ చేసుకున్నానండి. మొట్టమొదటిసారి నేను ఇన్ని రోజులు స్టవ్ మీద పెట్టి నేను వండి దేవుడికి నైవేద్యం వండి పెట్టుకునేదాన్ని. ఈసారి నేను చక్కగా వండుకొని విస్తారాకులో నైవేద్యం తీసుకొని వెళ్ళి అక్కడ తులసి దళాలు తీసుకొచ్చి అక్కడ పెట్టేసి మా కృష్ణయ్యకు అర్పించానండి. ఈరోజు నేను ఇలా చేసి ఫస్ట్ ప్రసాదము మా అత్తమ్మకు పెట్టాను. ఆమె తిని చెప్పమన్నాను ఎలా ఉందో అనేసి, చాలా బాగుందని చెప్పేసి.